హలో అండి, welcome back to Telangana Koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో Telangana state public service commission అయినటువంటి TSPSC నుంచి ఒక లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఇక బ్రేకింగ్ న్యూస్లోకి వెళ్తే మాత్రం చూసినట్లయితే TSPSC త్వరలో నిర్వహించబోయేటువంటి గ్రూప్ వన్ సంబంధించి, అలాగే గ్రూప్ టూ, అలాగే గ్రూప్ త్రీ సంబంధించిన ఏవైతే నోటిఫికేషన్లు ఉన్నాయో వాటికి సంబంధించిన ఎగ్జామినేషన్ షెడ్యూల్ అనేది రావడం జరిగిందండి. ఫస్ట్ వన్ వచ్చేసి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్, అలాగే మెయిన్స్ ఎగ్జామినేషన్ సంబంధించిన షెడ్యూల్ కూడా రావడం జరిగింది. ఇక వాటికి సంబంధించి కూడా ఆల్రెడీ TSPSC వెబ్ నోట్ ద్వారా ఇక్కడ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఎవరైతే ఈ వీడియో లైక్ చేయకుండా చూస్తున్నారో ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి, వాళ్ళకు కూడా కొంచెం యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, మీరు ముందుగా వచ్చేసి <clears throat> TSPSC అఫీషియల్ వెబ్సైట్ని అయితే ఓపెన్ చేయండి. ఈ విధంగా ఇంటర్ఫేస్ అయితే రావడం జరుగుతుంది. మీకు అయితే ఇక్కడ వెబ్సైట్ పైన క్లిక్ చేస్తే మీకు ఇక్కడ క్లియర్గా రావడం జరుగుతుందండి. ఇక్కడ TSPSC అఫీషియల్ వెబ్సైట్ ఈ విధంగా ఉండడం జరిగింది. ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు వెబ్ నోట్లో మనం schedule of written examination for recruitment to the posts of group one preliminary and mains examination, అలాగే along with group two and group three services కూడా ఈ క్లియర్గా ఈ ఎగ్జామినేషన్ సంబంధించిన షెడ్యూల్ కూడా రావడం జరిగింది. దీనికి సంబంధించి ఒకసారి నేను క్లియర్గా చూపెడతాను మీకు. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చండి మనం Telangana state public service commission హైదరాబాద్కి సంబంధించి వెబ్ నోట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మనం క్లియర్గా చెక్ చేసుకుంటే మాత్రం schedule of written examination for recruitment to the posts of group one, group two అలాగే group three services in general recruitment సంబంధించి ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ చెప్పే ముందు అయితే కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే చెప్తానండి. అవి ఏంటంటే చాలామంది క్యాండిడేట్స్ గ్రూప్ వన్ అలాగే group two group group one ఇచ్చిపెట్టాను అంటే ఇప్పుడు వద్దు, గ్రూప్ టూ అండ్ గ్రూప్ త్రీకి సంబంధించి చూసినట్లయితే సిమిలర్ సబ్జెక్టే కదా, మరి సేమ్ ఎగ్జామినేషన్ ఎందుకు పెట్టట్లేదు అని చాలామంది క్యాండిడేట్స్ కూడా అడగడం జరుగుతుంది. అలాగే సిలబస్లో ఏమైనా మార్పులు చేశారని కూడా కొంతమంది క్యాండిడేట్స్ నన్ను అడగడం అయితే అడిగి అడగడం జరిగింది. వాటికి సంబంధించి కూడా నేను త్వరలోనే మీకు Telegram Channel లో మీరు ఒకసారి కామెంట్ చేయండి, దానికి సంబంధించిన సొల్యూషన్ నేను చెప్తాను ఖచ్చితంగా. ఫ్రెండ్స్, ఇక <clears throat> video వీడియోలోకి వస్తే మాత్రం చూసినట్లయితే it is hereby informed that the group one services preliminary test is scheduled to be held on nine six two thousand twenty four రోజున ఇక్కడ మెయిన్స్ ఎగ్జామినే అంటే దీనికి సంబంధించిన ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది గ్రూప్ వన్ సర్వీసెస్ సంబంధించి, అంటే గ్రూప్ వన్ సంబంధించి. ఇక further the commission has decided to conduct the written examination for the group one mains అలాగే group two and group three services Recruitment as per the following schedule సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇక నేమ్ ఆఫ్ the recruitment సంబంధించి గ్రూప్ టూ సర్వీసెస్ సంబంధించి ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్లయితే notification numbers along with dates సహా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇక వేకెన్సీ పొజిషన్ వచ్చేసి గ్రూప్ టూ సర్వీస్ సంబంధించి సెవెన్ ఎయిటీ త్రీ పోస్టెస్ అయితే ఉండడం జరిగింది. అలాగే నెంబర్ ఆఫ్ పేపర్స్ వచ్చేసి టోటల్గా ఫోర్ పేపర్స్ అయితే ఉండడం జరుగుతుంది గ్రూప్ టూ సంబంధించి. ఇక డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి seventh and eighth August two thousand twenty four రోజున అయితే మీకు ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. ఇక గ్రూప్ వన్ సంబంధించి ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్లయితే ఫైవ్ సిక్స్టీ త్రీ వేకెన్సీస్తో ఈ గ్రూప్ వన్ సర్వీసెస్ కింద నోటిఫికేషన్ రావడం జరిగింది. టోటల్గా సెవెన్ పేపర్స్ అయితే ఉండడం జరుగుతుందండి గ్రూప్ వన్ సంబంధించి. ఇక దీనికి సంబంధించిన మెయిన్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్లయితే twenty first August twenty first October two thousand twenty four Monday రోజున వీటికి సంబంధించిన ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. ఇక గ్రూప్ త్రీ సర్వీసెస్ సంబంధించి టోటల్గా one thousand three eighty eight posts అయితే వీటితో ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఇక టోటల్గా ఇందులో పేపర్స్ వచ్చేసి త్రీ పేపర్స్ అయితే ఉండడం జరుగుతుందండి. ఇక దీనికి సంబంధించిన ఎగ్జామినేషన్ వచ్చేసి seventeenth and eighteen eighteenth November two thousand twenty four రోజున అయితే ఉండడం జరుగుతుంది. And Sunday and Monday Monday సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ క్లియర్ ప్రొవైడ్ చేయడం ప్రొవైడ్ అయితే చేయడం జరిగింది డేట్స్కి సంబంధించి. ఫ్రెండ్స్, ఇక ఎవరైతే ఈ గ్రూప్ వన్ అలాగే గ్రూప్ టూ సంబంధించి గ్రూప్ త్రీ సంబంధించి అప్లై చేసుకున్నారో వారికైతే ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు అండి. ఫ్రెండ్స్, ఇక టోటల్గా కొన్ని ఎగ్జామ్స్కి ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ అయితే క్లియర్గా గ్యాప్ అయితే ఉండడం జరిగింది. చాలామంది అభ్యర్థులు మెసేజ్ చేయడం జరిగింది, ఇంతే గ్యాప్ ఇచ్చారు ఏంటని అడగడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక ఫైవ్ మంత్స్ అంటే మామూలుగా ఫైవ్ మంత్స్లో కూడా మీరు ఎలాంటి బేసిక్స్ క్యాండిడేట్ అంటే పర్టికులర్గా ప్రిపేర్ అయితే మాత్రం మీకు ఖచ్చితంగా మీ గోల్స్ని అయితే రీచ్ అవుతారండి. ఖచ్చితంగా ఈ ఫైవ్ మంత్స్ టార్గెట్ పెట్టుకొని ఖచ్చితంగా చదవండి, మీకు <clears throat> job ఖచ్చితంగా వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. మీ యొక్క ఫోకస్ని అయితే క్లియర్గా మీ స్టడీ పైన ఫోకస్ చేసి మీ యొక్క గోల్స్ని అయితే రీచ్ అవ్వండి ఖచ్చితంగా. ఫ్రెండ్స్, ఇక ఈ వీడియోలో మాత్రం ఇంతే అండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి <clears throat> channel అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.